అందరికీ నమస్కారం ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు లస్సీలు మోజోటోలు పిజ్జాలు సమోసాలు స్వీట్ కార్న్ పానీపూరీలు మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు ప్రతి ఆదివారం కలదు హోమ్ డెలివరీ సదుపాయం కలదు మోజో అండ్ జోజో సోమ్ సిటీ కళ్యాణ మండపం ఎదురుగా రంగరాయకుల నెల్లూరు Up to 4 semesters, he's студ there. For the winters, he is hesitate to collect the ingredients intensively, eben to carry out all the job. In the summer, the आहा कुछ लोग देखो बढ़िया है सुन जाना प्यार सर कृष्णा रेडी सर बैकग्राउंड नहीं आ रहा

అందరికీ నమస్కారం ముందుగా ఈరోజు మనకు మెడికవర్ మేనేజ్మెంట్ వాళ్ళు మనకు దాదాపుగా హండ్రెడ్ స్టాపర్స్ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు దీంట్లో ఈ స్టాపర్స్లో కాషన్స్ కూడా ఏవైతే మనము రెగ్యులర్గా పబ్లిక్ ఏవైతే కాషన్స్ తీసుకోవాలో వాటిని మెన్షన్ చేస్తూ కూడా మనకు ఈరోజు వాళ్ళు హండ్రెడ్ స్టాపర్స్ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది ముందుగా నెల్లూరు డిస్ట్రిక్ట్ పోలీస్కి తరఫున మెడికవర్ మేనేజ్మెంట్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కృతజ్ఞతలు ఎందుకంటే మీ అందరికి తెలుసు మనకు ట్రాఫిక్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ నా డేస్ కాబట్టి వాళ్ళు మన అడగ ముందే వాళ్ళే ముందుకు వచ్చేసి మనకి రోజు హండ్రెడ్ స్టాపర్స్ ఇవ్వడం జరిగింది ఇదే కాకుండా మెడికవర్ మేనేజ్మెంట్ ఎప్పుడైనా కూడా ఈవెన్ మనకు పోలీస్ పర్సనల్కి కూడా ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కానీ మేజర్ సర్జరీ చేసినప్పుడు మనం అడిగినప్పుడు కూడా వాళ్ళు కన్సెషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది రెగ్యులర్ టెస్ట్లు ఏవైతే ఉంటాయో బాడీ టెస్ట్లు ఇట్లాంటి వాటిలో కూడా వాళ్ళు ఎప్పుడైనా ముందుకొచ్చి కన్సెషన్ బేస్డ్ కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది సో ఇలాగే మెడికవర్ మేనేజ్మెంట్ ముందు ముందు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం థ్యాంక్ థ్యాంక్ యూ సో మన చైర్మన్ డాక్టర్ అనిల్ కృష్ణారెడ్డి గారు ఆయన అడ్వైజ్ సజెషన్ రికమెండేషన్ వల్ల మన వంతు సాయం రోడ్ సేఫ్టీకి చేయాలని ఆయన కోరుకొని ఈ విధంగా వీలైనంత హండ్రెడ్ బ్యారగేట్స్ ఏవైతే హెల్ప్ఫుల్ అవుతాయో విత్ ఆల్ సేఫ్టీ క్వశ్చన్ కొటేషన్స్ సేఫ్టీ ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన నెల్లూరు ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇవి మేము వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ కాస్ట్ కరెక్ట్గా ఐడియా లేదండి బట్ ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ వరకు మనము ప్రొవైడ్ చేసాము అన్ని ఏరియాస్లో అంటే లాస్ట్ మా చైర్మన్ గారు విజిట్ చేసినప్పుడు ఒకసారి చూసి మనం కూడా సేఫ్టీ ప్రికాషన్స్ చేస్తే మంచిది మన సహాయం కూడా మనం చేయాలి కాబట్టి సో చైర్ అనిల్ కృషన్ రెడ్డి సార్ ఈ ఎస్పీ గారితో మాట్లాడి ఈ విధంగా ఈ ఐడియా డిసిషన్ తీసుకొని తొందరలో ఇది ప్రొవైడ్ చేయడం జరిగింది నా పేరు డాక్టర్ ధీరజ్ అండి నేను ఇక్కడ నెల్లూరు బ్రాంచ్ హెడ్ని అండి